Warangal జిల్లాలో అతిపెద్ద గ్రెయిన్ మార్కెట్ అయినటువంటి వరంగల్ గ్రెయిన్ మార్కెట్లో పసుపు రైతులు ఇక్కడ మనతో ఉన్నారు. పసుపు రేటు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. సంవత్సరం వల్ల ఇరుగు ఆరుగాలం కష్టపడి పండించినటువంటి ఈ యొక్క పంటను ఇక్కడ రైతు ఇక్కడికి గ్రెయిన్ మార్కెట్కి తీసుకొస్తే కనీసం మద్దతు ధర లేకుండా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఏదైతే ఈ సంవత్సరం వల్ల పండించినటువంటి ఈ పసుపు రేటుకు, పసుపు కొమ్ముల రేటుకు గిట్టుబాటు ధర లేక చాలా ఇబ్బంది గురవుతున్నారు. మనతో మాట్లాడడానికి ఇక్కడ ఉన్నటువంటి రైతు ఉన్నారు. సార్ సమస్య నమస్తే సార్. దేశానికి రైతు రోల్ మోడల్గా భావిస్తూ ఉన్నారు. ఇది కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ రైతే దేశానికి వెన్నుముక అంటున్నారు. మీ పసుపు రైతుల పరిస్థితి ఏంటిది ఒకసారి మీరు చెప్పండి.
పసుపు రైతుల పరిస్థితి చాలా దీనంగా ఉంది. ఒక జూన్లో మేము పసుపు నాటితే మళ్ళా మార్చిలో దున్నాలి.